నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసిందంటూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు దేశమంతా దుమారం లేపాయి. మూడు వందల ఇరవైకి అసలు నెయ్యి ఎలా వస్తుంది? మూడు వందల ఇరవైకే ఎలా అమ్ముతారు? లడ్డులో నాణ్యత లేదంటూ మండిపడ్డ టీడీపీ, జనసేన నాయకులు ఇప్పుడు అడ్డంగా దొరికారు. క్వాలిటీ నెయ్యి కావాలంటే పదిహేను వందల నుండి రెండు వేలు అవుతుంది. జగన్ రెడ్డి ప్రభుత్వం మూడు వందల ఇరవైకే నెయ్యి ఎలా కొన్నారు అంటూ నానా యాగి చేశారు ఎల్లో మీడియా, కూటమి నేతలు. అయితే ఇక్కడే అడ్డంగా దొరికారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వ సారథ్యంలో నడుస్తున్న టీటీడీ ఈవో శ్యామలరావు కొత్త టెండర్లలో నందిని డైరీ నాలుగు వందల డెబ్బైకి, ఢిల్లీకి సంబంధించిన ఆల్ఫా డైరీ మూడు వందల డెబ్బై ఐదుకి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఇరవై లీటర్ల పాలలో కేజీ నెయ్యి వస్తుంది. ఇరవై లీటర్ల పాలకు పదహారు వందలు అవుతుంటే మూడు వందల ఇరవైకి ఎలా కొంటారు అని టీడీపీ నేతలు ప్రశ్నించారు. ఇప్పుడు నందిని డైరీ, ఆల్ఫా డైరీ నాలుగు వందల డెబ్బైకి కాంట్రాక్ట్ దక్కించుకోవడంతో విశ్లేషకులు, నిపుణులు షాక్ అవుతున్నారు. ఇటు వైసీపీ కూడా క్వాలిటీ నెయ్యి పదిహేను వందల నుండి రెండు వేలు ఉంటే నాలుగు వందల డెబ్బైకి నెయ్యి ఎలా కొంటారని దీనికి చంద్రబాబు ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఏదో రాజకీయం చేద్దాం అనుకుంటే కూటమి ప్రభుత్వమే ఇరుకున పడ్డట్టు అయిందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.